ఎనిమిది వేల రూపాయలు తన అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేయించుకుని ఇక్కడికి ఆ యాభై లక్షల రూపాయలు ఇవ్వాల్సింది, నేను వనపర్తికి వస్తున్నా అని చెప్పి వనపర్తికి ఈరోజు రావడంతో పోలీసులు ఈ సమాచారం మేరకు పోలీసులు అతన్ని అదుపులోకి తీసుకొని విచారించగా ఇతని పేరు తిప్పిరెడ్డి సుదర్శన్ రెడ్డి అలియాస్ ప్రమోద్ రెడ్డి అని తెలిసింది. ఇతను మామిడిపల్లి గ్రామం, కోనరావుపేట, రాజన్న సిరిసిల్ల జిల్లాకు చెందినవాడు. ఇతను గతంలో కూడా ఇటువంటి బెదిరింపులకు, ఎక్స్టార్షన్, రాబరీ కేసులకు పాల్పడ్డట్టుగా మనకు విచారణలో తెలిసింది. గతంలో కుషాయిగూడ, నిజాం మన కరీంనగర్, తర్వాత రాచకొండ పరిధిలో ఉన్న వివిధ పోలీస్ స్టేషన్లలో బెదిరింపులు చేసి డబ్బులు సంపాదించినట్టుగా, తర్వాత ఫ్లాట్లు రిజిస్ట్రేషన్ చేస్తామని చెప్పి చీటింగ్ చేసినట్టుగా, అంతేకాకుండా సెల్ ఫోన్ దొంగతనం కేసుల్లో కూడా మొత్తం పన్నెండు కేసుల్లో ఈయన అరెస్ట్ చేయబడ చేయబడడం జరిగింది. అంతేకాకుండా ఇలాంటి అంటే ఇలాంటి ఈ ఈ విధంగానే మిర్యాలగూడ రైస్ మిల్ ఓనర్ను కూడా బెదిరించి అతని దగ్గరికి వెళ్ళి కూడా డబ్బులు పట్టించే ప్రయత్నం చేసి ఆ మిర్యాలగూడ పోలీసులు అరెస్ట్ చేయడంతో జైలుకు వెళ్ళి రావడం జరిగింది. అయితే ఇతను ఈ ఫోన్ నంబరు, ఈ శేఖర్ రెడ్డి, తేనేటి శేఖర్ రెడ్డి ఫోన్ నంబర్ను జస్ట్ డయల్కు ఫోన్ చేసి వనపర్తిలో ఉన్న rice miller owner rice mill ఓనర్ను number కావాలని అడిగితే తేనేటి శేఖర్ రెడ్డి నంబర్ ఇవ్వడం జరిగింది. వెంటనే అతనికి గతంలో చేసిన అనుభవం మీద అతనికి యాభై లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పి బెదిరించడం, అతను మనకు సమాచారం ఇవ్వడం, వెంటనే కేసు రిజిస్టర్ చేయడం, ఇతని మీద నిఘా పెట్టి ఇతను వనపర్తికి రావడంతో పట్టుకోవడం జరిగింది. ఇతన్ని అరెస్ట్ చేస్తున్నాం ఇప్పుడు. ఈ విషయంలో కీలకంగా పనిచేసిన ఎస్ఐ సురేష్ మరియు మానిటర్ చేసిన ఇన్స్పెక్టర్ రాంబాబు, డిఎస్పి గారులను మరియు ఇందులో ఆపరేషన్లో పాల్గొన్న ఇతర కానిస్టేబుల్లను కూడా అప్రిషియేట్ చేయడం జరుగుతున్నది. వీళ్లకు తగిన రివార్డ్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. లింగం మరియు రాజు పీసీలకు తగిన రివార్డ్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా ఇలాంటి చట్ట వ్యతిరేక కార్యకలా కార్యకలాపాలకు ఎవరైనా పాల్పడితే మాత్రం వారి యొక్క గత చరిత్ర కూడా తీసి కోర్టుకు చెప్పడం జరుగుతుంది. బెయిల్ రాకుండా కూడా నిరోధించడం జరుగుతుంది. అంతేకాకుండా కంటిన్యూస్ అఫెన్సెస్ ఉంటే పీడీ యాక్ట్ కింద కూడా నమోదు చేయడం జరుగుతుంది. అయితే ఇతని దగ్గర వివిధ పోలీస్ స్టేషన్లలో బెదిరింపులు చేసి డబ్బులు సంపాదించినట్టుగా, తర్వాత ఫ్లాట్లు రిజిస్ట్రేషన్ చేస్తామని చెప్పి చీటింగ్ చేసినట్టుగా, అంతేకాకుండా సెల్ ఫోన్ దొంగతనం కేసుల్లో కూడా మొత్తం పన్నెండు కేసుల్లో ఈయన అరెస్ట్ చేయబడ చేయబడడం జరిగింది. అంతేకాకుండా ఇలాంటి ఆపమంటే ఇలాంటి విధ ఈ ఈ విధంగా ఓనర్ను కూడా బెదిరించి అతని దగ్గరికి వెళ్ళి కూడా డబ్బులు పట్టించే ప్రయత్నం చేసి ఆ మిర్యాలగూడ పోలీసులు అరెస్ట్ చేయడంతో జైలుకు వెళ్ళి రావడం జరిగింది. అయితే ఇతను ఈ ఫోన్ నంబరు, ఈ శేఖర్ రెడ్డి, తేనేటి శేఖర్ రెడ్డి ఫోన్ నంబర్ను జస్ట్ డయల్కు ఫోన్ చేసి వనపర్తిలో ఉన్న rice miller owner, rice mill ఓనర్ను number కావాలని అడిగితే తేనేటి శేఖర్ రెడ్డి నంబర్ ఇవ్వడం జరిగింది. వెంటనే అతనికి గతంలో చేసిన అనుభవం మీద అతనికి యాభై లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పి బెదిరించడం, అతను మనకు సమాచారం ఇవ్వడం, వెంటనే కేసు రిజిస్టర్ చేయడం, ఇతని మీద నిఘా పెట్టి ఇతను వనపర్తికి రావడంతో పట్టుకోవడం జరిగింది. ఇతన్ని అరెస్ట్ చేస్తున్నాం ఇప్పుడు. ఈ విషయంలో కీలకంగా పనిచేసిన ఎస్ఐ సురేష్ మరియు మానిటర్ చేసిన ఇన్స్పెక్టర్ రాంబాబు, డిఎస్పి గారులను మరియు ఇందులో ఆపరేషన్లో పాల్గొన్న ఇతర కానిస్టేబుల్లను కూడా అప్రిషియేట్ చేయడం జరుగుతున్నది. వీళ్లకు తగిన రివార్డ్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. లింగం మరియు రాజు పీసీలకు తగిన రివార్డ్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా కార్యకలాపాలకు ఎవరైనా పాల్పడితే మాత్రం వారి యొక్క గత చరిత్ర కూడా తీసి కోర్టుకు చెప్పడం జరుగుతుంది. బెయిల్ రాకుండా కూడా నిరోధించడం జరుగుతుంది. అంతేకాకుండా కంటిన్యూస్ అఫెన్సెస్ ఉంటే పీడీ యాక్ట్ కింద కూడా నమోదు చేయడం జరుగుతుంది. అయితే ఇతని దగ్గర ఆరు వేల రూపాయలు రికవరీ కూడా చేయడం జరిగింది. ఆరు
Audio Jungle.